హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఫస్ట్ మీరంతా నిన్న దీపావళిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. మన దీపావళి వ్లాగ్ పెండింగ్ వ్లాగ్స్ ఇంకా ఒక టూ వ్లాగ్స్ ఉండిపోయినాయండి. అంటే ఈ vlog next before Deepavali vlog అయిన తర్వాత దీపావళి వ్లాగ్ అయితే పెడతానండి. సో ఒక టూ డేస్ అయితే వెయిట్ చేయాలి. సో మీరంతా నిన్న దీపావళిని సేఫ్గా ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారా లేదా అన్నది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇదైతే దీపావళికి ముందు రెండు రోజుల వ్లాగ్ అనమాట. అంటే ఇది Saturday వ్లాగ్ అండి. సో ఈరోజు Saturday పిల్లలిద్దరికీ స్కూల్ అయితే ఉంది. వాళ్ళిద్దరిని లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేయాలండి. సో క్విక్గా నా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ చేసుకుందాము. ఇంకోటి నేనైతే ఈరోజు బీన్స్ కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. సో దానికోసం బీన్స్ అయితే టూ టైమ్స్ నీట్గా వాష్ చేసి తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టుకుని అందులో అయితే పెట్టానండి. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు చీరికల కింద వేద్దామా చిన్న ముక్కల కింద వేద్దామా అనేసి ఇంకా చివరికి చిన్న ముక్కల కింద అయితే కట్ చేశాను. ఇలా నేను ఉల్లిపాయలు కట్ చేసుకుంటూ ఉంటే మా వారైతే నిద్రలేసి వచ్చారండి. ఫస్ట్ నాకు టీ పెట్టేసి ఇవ్వి అని అడిగారు. అయితే పాలు తీసుకుని తెచ్చుకోండి అంటే పాలు అయితే తెచ్చారనమాట. ఇంకా ఆయనకైతే టీ పెడుతున్నాను. స్టవ్ మీద నేను ఒక వైపు ఎగ్స్ పెట్టానండి, మరొక వైపు ఏమో నేను బియ్యం కడుగు అయితే పెట్టాను కదా. సో అది అందులో ఏదో ఒక బర్నర్ ఖాళీ అవుతే కానీ టీ అయితే పెట్టలేను. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి. సో అందుకనేసి అన్నాన్ని అయితే పక్కకు తీసేసి ఇంకా మా వారు టీ కోసం అయితే డికాషన్ అయితే పెట్టేశాను. ఇంకా అన్నాన్ని అయితే నేను వాష్ చేసుకుంటున్నాను అనమాట. Shanu ని Manu ని ఇంకా నేను స్కూల్కి రెడీ చేసేసి పంపించేయాలి. సో ఇంకా నేను అన్నం వాష్ చేసి మా వారికి అయితే టీ ఇచ్చేసిన తర్వాత పిల్లలిద్దరిని నిద్ర అయితే లేపుతానండి. ఎగ్స్ కూడా ఉడికిపోయినాయండి. ఇంకా ఎగ్స్ని అయితే తీసి పక్కనైతే పెట్టేస్తాను. ఈ దీని తర్వాత నేను అదే బర్నర్ మీద నేను కూర అయితే వండేస్తాను అనమాట. ఈరోజు బీన్స్ కూర వండుతున్నాను కదండి. సో దాంట్లోకి ఎగ్స్ అయితే వేయట్లేదు. సెపరేట్గా ఎగ్స్ని బాయిల్ చేసేసి ఫ్రై కింద చేసి పెడతాము, పిల్లలు అలా ఇష్టంగా తింటారు అనేసి అలా అయితే అనుకుంటున్నాను అనమాట. డికాషన్ అయితే మరిగిపోయిందండి. దాంట్లోకి అయితే నేను పాలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పాలు మరగడానికి టైం పడుతుంది. ఈ లోపల ప్యాన్ అయితే పెట్టుకున్నాను కదండి. నూనె వేసి నూనె అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి నేను ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ని కొద్దిసేపు సాఫ్ట్ అయ్యే వరకు అయితే దీన్ని మగ్గబెడతాను. మనము ఇలాగ ఆనియన్స్ని మగ్గపెట్టేటప్పుడు మనము ఉప్పు అయితే వేసేసుకుని మగ్గపెట్టామనుకోండి, అవి త్వరగా మగ్గిపోతుంది అనమాట. నేను ఉప్పు పసుపు ఖచ్చితంగా వేసేస్తానండి. పసుపు అయితే మాత్రము ప్రతి కూరలో వేసుకుంటాను. ఉప్పు ఎలాగో మ్యాండేటరీ కదా. సో వీటిని అయితే బాగా మిక్స్ చేసేసి కొద్దిసేపు అయితే మూత పెట్టేస్తానండి. ఇదైతే మనకి సాఫ్ట్ అయ్యే వరకు ఉడికితే సరిపోతుంది ఉల్లిపాయ. మరో పక్కనైతే నేను టీ పెట్టాను కదండి. టీ అయితే పొంగుతుందనమాట. అది కొద్దిసేపు మరిగిచ్చేసిన తర్వాత మా హస్బెండ్కి అయితే వడపోసి ఇచ్చేస్తాను.
మా వారికి అయితే టీ అయితే ఇచ్చేసానండి. ఇంకా నేనైతే షానుని మనుని లేవమని నిద్ర అయితే లేపానమాట. మా షానుని లేగమ్మ షాను అంటే చక్కగా లేచిపోతుందండి. మా మను అలా కాదు, లేచిన ఒక వన్ అవర్ ప్రతిరోజు పేచి పెట్టాలని చూస్తుంది. ఎప్పుడో ఒకరోజు నా అదృష్టం బాగుంటే ఏడవకుండా లెగిస్తుందండి. మ్యాక్సిమము నిద్ర లేపితే దానికి ఏడుపు వచ్చేస్తుంది, ఏడుస్తూనే ఉంటుంది.
మన తల్లి మనమ్మా రేపు వెళ్ళొద్దు, ఎల్లుండి వెళ్ళొద్దు. అవును, హాలిడేస్ ఉన్నప్పుడు మనం ఎందుకు హాలిడే పెట్టుకోవాలి? హాలిడేస్ ఉన్నప్పుడు అట్నే వాడుకుందాం. మనం పని కట్టుకుని హాలిడే పెట్టుకోవాల్సినంత పని లేదు, నువ్వు పొడిసేసి చేసేసేంత పని లేదు ఇంట్లోని. లేకపోతే నువ్వు చెప్పు, బాత్రూమ్ కడుగుతాను, డస్ట్బిన్లు కడుగుతాను, ఇలా ఏమైనా చేస్తానంటే మానిపించేస్తాను నేను. చెప్పు, కడుగుతా బాత్రూమ్స్. నువ్వు బాత్రూమ్లు కడుగుతానంటే మానిపించేస్తాను. అదే రెడీ అయ్యి లేట్ అయిపోయిందమ్మా.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్లు వేస్తున్నాను. అది కూడా ఓన్లీ పిల్లలిద్దరికీ సరిపోయేంత పిండి మాత్రమే ఉంది.
మనం త్వరగా రామ్మా, లేట్ అయిపోయింది. దా త్వరగా. హలో, ఆ చిన్న చెప్పు చిన్న.
ప్రతిరోజు మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది అని చెప్పాను, కానీ మను ఏడుపు మొదలెట్టిందంటే ఆ రోజైతే ఇలానే ఉంటుందండి. మీకు నా మార్నింగ్ రొటీన్ చూసినప్పుడు మ్యాక్సిమం ఎక్కువగా మ్యూట్ పెట్టేస్తాను కాబట్టి మీకు ప్రశాంతంగా అయిపోతుంది మార్నింగ్ రొటీన్ అన్నట్టు ఉంటుంది. బట్ మనుతో అయితే అసలు అలా అవ్వదండి. షాను అయితే బంగారు తల్లి అండి, అసలు ఏడుపే ఉండదు. మను అలా కాదనమాట. మనుకి స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేదు, చదవడం ఇష్టం లేదు అన్నది కూడా కాదండి. దానికి మార్నింగే నిద్ర లేపితే దానికి నచ్చదనమాట. సో దానికి స్కూల్ ఆఫ్టర్నూన్ అలా ఉంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. దానికి అంత బద్ధకం అనమాట నిద్ర. పోనీ ఎర్లీగా పడుకోవే నైట్ అంటే అలా కూడా పడుకోదండి, లేట్గా పడుకుంటుంది.
సో మార్నింగ్ లేవడానికి బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇంకా నేను ఇంకోండి పిల్లలిద్దరి కోసం పెసరట్లు వేసేసాను. పిల్లలకి పెసరట్లు వేసి ఇచ్చేసానండి, వాళ్ళైతే తింటున్నారు. Shanu కి రెండు వేస్తే రెండు చక్కగా తింటుంది, Manuకి ఒకటి వేస్తే అందులో హాఫ్ ముక్కే తింటుంది. దానికి కూడా బోల్డ్ సోది చెప్పాలండి, ఇదని అదని ఓ బ్రతిమాలి తినిపించాలన్నమాట ఒక హాఫ్ ముక్క తింటాకి. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే తిండి తింటే దానికి బెనిఫిటా నాకు బెనిఫిటా చెప్పండి. అది కడుపు నిండా తిందనుకో దానికి ఆకలేదు, ఎనర్జీగా ఉంటుందా. దాని పొట్ట నిండడానికి కూడా నేను దానికోసం ఓ సోది చెప్పాలి, నా నోరు అలసిపోయే అంత మాట్లాడిస్తుంది అనమాట. ఇది తింటే ఇంత బలం, అదా ఇదా ఇదా ఇలా ఇలా చెప్పాలన్నమాట. ఒక్కోసారి విసుగొచ్చి తింటే తిను పోతే పో అనేసి వదిలేస్తూ ఉంటాను.
Dancing dancing oh my butterfly.
గుడ్డు గుడ్డు ఇంకా గ్రీన్.
బీన్స్. మనగడు ఇప్పుడు బంగారం అయ్యాడు కదమ్మా. ఇందాక ఎందుకు ఏడ్చాడమ్మా మనగడు? అమ్మా నొప్పి వచ్చిందా?
పార్క్ అంటే నేను నేను పరిగెత్తే అంటున్నాను స్లోగానే, ఇంకొకరు ఫాస్ట్గా పడిపోయారు, నేను కూడా పడిపోయాను.
మరి నాకు చెప్పాలి కదా.
అప్పుడు
బాయ్ శాంతల్లి, మన బాబు బాయ్ నాన్న.
బాయ్ అమ్మా, బాయ్.
ఇదిగో ఎవరైనా ఏడిపిస్తే టీచర్కి చెప్పాలి, అర్థమైందా? Bye bye.
Bye bye.
Teacher ఏమైనా అడిగితే గట్టిగా సమాధానం చెప్పు, వినపడట్లేదంటే నువ్వు చెప్పేది టీచర్కి, సరేనా? బాయ్ బంగారు తల్లి. టైం అయితే పావు తక్కువ రెండు అవుతున్నదండి. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత బయటకు అయితే వెళ్ళామన్నమాట. ఈ చుట్టుపక్కల ఏమైనా హౌసెస్ ఉన్నాయా సేల్కి అనేసి చూడడానికి అయితే వెళ్ళామండి. ఒక త్రీ హౌసెస్ అలా చూసాము. యాక్చువల్లీ ఫోన్ అయితే తీసుకుని వెళ్ళలేదు, అంటే వాకింగ్కి వెళ్ళి వాకింగ్ నుంచి బయట టిఫిన్ తిందామనేసి షాప్కి వెళ్ళాము. అటు నుంచి అటు అలాగా హౌసెస్ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి ఎడిటింగ్ చేస్తున్నాను. మా మను వాళ్ళ స్కూల్ టీచర్ నుంచి అయితే ఫోన్ వచ్చిందండి, Manuకి నొప్పి వస్తుంది, స్కూల్కి రండి, వచ్చి Manuని రిసీవ్ చేసుకోండి అనేసి టీచర్ అయితే ఫోన్ చేశారు. నాకు చాలా భయం వేసిందండి అలా స్కూల్ నుంచి ఫోన్ వచ్చేసరికి. ఇంక మళ్ళీ వెంటనే అటు నుంచి అటు హాస్పిటల్కి వెళ్ళిపోదాము అని వెళ్ళామన్నమాట. స్కూల్ దగ్గరికి వెళ్తే అప్పుడు Manuని రిసీవ్ చేసుకున్నాము. నొప్పి వస్తుంది అనేసి ఏడుస్తుంది అనమాట. వాష్రూమ్కి ఏమన్నా వెళ్తావా అంటే ఇంతకది వాష్రూమ్కి వెళ్ళాల్సిన నొప్పి అనమాట దాన్ని టీచర్కి చెప్పడానికి అది సిగ్గుపడింది. సో ఇంక ఇంటికి వచ్చాక ఒకసారి బాత్రూమ్ పంపిస్తాము, తగ్గితే సరే, లేదు అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోదాము అనేసి అనుకున్నామండి.
దానికి బాత్రూమ్కి వెళ్ళంగానే తగ్గిపోయింది అనమాట నొప్పి. ఇదేదో టీచర్కి చెప్పుంటే అయిపోయేది కదమ్మా అనేసి అనుకున్నామండి. ఇప్పుడు టైం అయితే టూ అయిపోయింది మాకు ఈ పనులన్నీ అయ్యేసరికి. ఇంకా ఆకలేస్తున్నదండి. మేమైతే లంచ్ చేస్తున్నాము. మార్నింగ్ నేను బీన్స్ అయితే వండాను కదండి, నాకు పిల్లలకి ఎగ్స్ అయితే ఉడికించుకుని వేపించుకున్నాను కదా. సో అవి వేసుకుని అయితే ఇప్పుడు మేము భోజనం చేస్తున్నాము. భోజనం చేసిన తర్వాత ఇంకా దీపావళి వచ్చేస్తుంది కదండి మండే. సో మా పిల్లల కోసము దీపావళి Crackers ఏమేమి తీసుకున్నాము ఏంటి అన్నది మీకైతే ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మేము లంచ్ కంప్లీట్ చేసేస్తామండి. ఈ మను నొప్పి వస్తుంది అనేసి అంది కదా, వెళ్ళి తీసుకొచ్చేసాం కదండి. ఇది భోజనం కూడా చేయలేదండి, దానికి కడుపు నొప్పి ఎక్కువ వచ్చేసి అన్నం తినలేకపోయిందంట. ఇంకా అది తినకుండా ఇంటికైతే తీసుకుని వచ్చేసింది. ఇప్పుడు నొప్పి లేదు ఏమి లేదు, చక్కగా అయితే ఆడుకుంటుందండి. చూపించు అది మన తల్లి నొప్పి ఉందమ్మా? నొప్పి లేదు. ఓ ఫోటో తీయకపోయాను. సో ఇంక ఫస్ట్ మనువుకి అయితే అన్నం తినిపించేసి నేనైతే తింటానండి. తిన్నాక మీకు Crackers అయితే చూపిస్తాను. కట్టేసేసి
మీరు చెప్తే నమ్ముతారో లేదో నాకైతే తెలీదు, కానీ మను స్కూల్ టీచర్ అనేసి ఫోన్ అయితే వచ్చిందండి. అంటే నెంబర్ సేవ్ చేసుకుంటాం కదా, మను స్కూల్ టీచర్ అనేసి. ఇంకా నాకు కంగారు వచ్చేసింది అనమాట. అయ్య బాబోయ్ పిల్లకి ఏమయ్యింది, ఇలా ఫోన్ వచ్చేసింది ఏంటి స్కూల్ నుంచి అనేసి నేను అను భయపడుతూనే ఫోన్ ఎత్తాను. ఎత్తంగానే మీ మనుకి స్టమక్ పెయిన్ వస్తుంది, తగ్గట్లేదు, మీరు వచ్చి మనుని తీసుకుని వెళ్ళండి ఇంటికి అనేసి టీచర్ చెప్పారనమాట. ఇంకా నాకు స్కూల్కి వెళ్ళే లోపల నాకు ఎంత కంగారు వచ్చిందో, ఏంటేంటో ఆలోచనలు, నొప్పి ఎందుకు వస్తుంది, ఎలాంటి నొప్పి ఇది, అసలు ఏం నొప్పి ఇది, దేనికి వస్తుంది, ఆకలేసి వస్తుందా, బాత్రూమ్ వచ్చి వస్తుందా, ఇలా ఎన్ని ఆలోచనలు వచ్చేసాయోనండి. అసలు పిల్ల అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటే టీచర్ ఫోన్ చేసి ఉంటారు, అసలు బాగోకపోయి ఉంటేనే కదా చేసి ఉంటారు అని ఇంకా నేను మా వారు కంగారు పడుతూ స్కూల్కి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి మను అయితే ఏడుస్తూనే ఉందండి. అంటే మొహం ఏడుపు మొహం పెట్టుకుని ఉంది. టీచర్ అయితే బయట అలాగా తిప్పుతున్నారనమాట. అంటే పిల్లల్ని తీసుకుని పార్కులోకి వచ్చారు. పిల్లలంతా ఆడుకుంటుంటే మను మాత్రం టీచర్ చేపట్టుకుని అలా ఏడుపు మొహం వేసుకుని అటు ఇటు తిరుగుతున్నదండి. ఇంకా వెళ్ళంగానే నాకు అప్పటికే పాపం ఏడుపు వచ్చేసింది అనమాట. ఎందుకంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళట్లేదు అనేసి తిట్టాను కదండి. సో అయ్యో పిల్లని అనవసరంగా తిట్టుకున్నాను, తిట్టుకోవడం వల్ల పిల్ల ఏమైనా బెంగపడిందా, ఇలా ఏంటేంటో ఆలోచనలు అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత స్కూల్ నుంచి ఎలా అంటే మనము కావాలి పిల్లని తీసుకెళ్ళిపోతామంటే పంపరు. ఖచ్చితంగా మనము ఒక పర్మిషన్ లెటరు తీసుకుని అది గేట్ దగ్గర సబ్మిట్ చేస్తేనే పంపుతారనమాట. సో నేను ఆ పర్మిషన్ లెటర్ అవి అయితే ఫిల్ చేసేసాను. ఈ లోపల మా హస్బెండ్ మనునైతే ఎత్తుకుని, ఏమ్మా కడుపు నొప్పి వస్తుందా, బాత్రూమ్కి వెళ్తావా అని అడిగితే దానికి ఎంత సిగ్గండి. టీచరు ఆడావిడే కదా, ఇలా టీచర్ బాత్రూమ్ వస్తుంది వెళ్తాను అని అడగాలి కదా. కనీసం చివరికి టీచరు వాష్రూమ్కి వెళ్ళిరా తగ్గుతుంది అని కూడా పంపించారంట. ఇది వాష్రూమ్కి వెళ్ళి టాయిలెట్ వేసుకుని వచ్చిందంటే తప్పించి మోషన్కి వెళ్ళలేదంట. మోషన్ వస్తుందా అని వాళ్ళ డాడీ అడిగితే వాళ్ళ డాడీకి చెప్పడానికి కూడా సిగ్గుపడిపోతుందండి అది. ఒక్కొక్కసారి మోషన్ నొప్పిలా వస్తుంది కానీ పూర్తిగా రావట్లేదు, మళ్ళీ తగ్గిపోతుంది అనేసి చెప్పిందంటండి. ఇంకా నేను ఈ పర్మిషన్ లెటర్ ఇవన్నీ ఫిల్ చేపించి హెచ్ఎంఎంతో సంతకం అవి పెట్టించుకుని ఇవన్నీ ఇలా వచ్చేసరికి ఒకసారి ఇంటికి వెళ్దాము, డైరెక్ట్ హాస్పిటల్కి కాదు, ఒకసారి బాత్రూమ్కి తీసుకెళ్దాము, దానికి అప్పుడు తగ్గిందంటే సరే, తగ్గకపోతే మనము ఈ లోపల హాస్పిటల్కి వెళ్ళిపోదాము అనేసి అన్నారు మా వారు. సరే అనేసి మళ్ళీ ఇంటికైతే వచ్చామండి. అది రాగానే వాష్రూమ్కి అయితే వెళ్ళింది. మేబీ దానికి ఫుడ్ సంథింగ్ ఏమైనా తేడా చేసిందో ఏంటో కానీ నార్మల్గా కాకుండా కొంచెము కడుపు నొప్పి వచ్చినప్పుడు ఎలా వస్తుంది మోషన్ టైప్లోనే వచ్చిందనమాట. అంతేనండి. అది మోషన్కి వెళ్ళిన తర్వాత నొప్పి లేదు ఏమీ లేదు, ఇంకా యాక్టివ్ అయిపోయింది, చక్కగా ఆటలాడేసుకుంటుంది, అన్నీ చేసేసింది అనమాట. ఇక మళ్ళీ టీచర్ కంగారు పడతారేమోననేసి టీచర్ అది ఏమీ కాదు, జస్ట్ దానికి మోషన్ నొప్పి వచ్చింది, ఎప్పుడైనా ఇలా నొప్పి అన్నదంటే మీరు కొంచెము వాష్రూమ్కి వెళ్తావా మోషన్కి వెళ్తావా అని అడగండి అంటే నేను పంపించానండి, అయినా కూడా దానికి నొప్పి తగ్గలేదంటే దీన్ని అడిగితే నేను టాయిలెట్ ఒకటి వేసుకున్నాను అని చెప్పింది అనమాట. అసలు నా మను గురించి నాకు ఒక్కొక్కసారి ఏంటో తెలియని బెంగ వచ్చేస్తుందండి. ఇంట్లో ఎంత స్వేచ్ఛగా మాట్లాడుతుందో అది, ఎంత స్వేచ్ఛగానో నవ్వుతుంది, ఎంత స్వేచ్ఛగానో ఏడుస్తుంది. అదే స్కూల్కి వెళ్ళినా, లేకపోతే ఇంటి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, లేకపోతే మేము ఎవరైనా ఇంటికి వెళ్ళినా అసలు మనిషి బిగుసుకుపోయినట్టు అయిపోతుందండి. మాట బయటికి రానివ్వదనమాట. అది ఈవెన్ దానికి బాత్రూమ్ వస్తున్నా బిగబెట్టుకుని ఉంటుంది, లేకపోతే ఎవరైనా పిల్లలు దాన్ని కొట్టినా ఏడవనే ఏడవదు, ఆ పెయిన్ అలా భరిస్తుంది అనమాట. మళ్ళీ నా దగ్గరకు వచ్చి నాకు చెప్పుకుని నా దగ్గర ఏడుస్తుంది తప్పించి వాళ్ళు కొట్టినప్పుడు ఇమీడియట్గా అమ్మ వీళ్ళు నన్ను కొడుతున్నారు అని వాళ్ళ దగ్గర చెప్పదనమాట. ఎలా ఈ పిల్లని ఎలా మార్చాలి, ఎలా అయితే ఎలాగా బ్రతకగలదా అనేసి అనిపిస్తూ ఉంటుంది. టీచర్కి కూడా ఇవన్నీ చెప్పాను అనమాట నేను.
మాట్లాడినా మీ పిల్లలకి దీపావళి షాపింగ్ చేశారా లేదన్నది కామెంట్ చేయండి. నేను ఈ సంవత్సరం మా పిల్లలకి దీపావళికి Crackers అయితే కొనలేదండి. ఎందుకు అంటే లాస్ట్ ఇయర్ కొన్న క్రాకర్స్ను అండ్ బిఫోర్ లాస్ట్ ఇయర్ కొన్న Crackers అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. మా పిల్లలకి చాలా Crackers అయితే మిగిలిపోయినాయి. సో ఇంక అందుకనేసి ఈ సంవత్సరం నేను మందులు అయితే ఏమీ కొనిపించలేదు అనమాట మా వారి చేత, ఇవే సరిపెట్టేసుకోవచ్చు అనేసి. నాకు తెలిసి ఇవి కూడా మిగిలిపోతాయేమో, ఖచ్చితంగా ఈసారి కాల్ చేయాలి అని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఈ Crackers అసలు ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉండిపోయినాయండి. అంతకు ముందు ఎప్పుడో మేము హోల్సేల్ షాప్కి వెళ్ళి ఒకేసారి బల్క్గా ఎక్కువ Crackers అయితే తీసుకొచ్చారనమాట మా వారు. అయితే అప్పుడు ఆ Crackers కాల్చి మేము మల్కాజ్గిరి నుంచి ఈ హౌస్కి షిఫ్ట్ అయినప్పుడు అది ప్యాకింగ్లో ఎక్కడ పెట్టేసామో మాకైతే తెలియలేదండి. అయితే మళ్ళీ మొన్న రీసెంట్గానే వరలక్ష్మి రథానికి ఇల్లు అంతా డీప్ క్లీన్ చేసినప్పుడు Crackers అయితే కనిపించినాయి అనమాట. మధ్య మధ్యలో ఈ one and half year two ఇయర్స్లో Crackers లేవని మేము విడిగా బయట అయితే Shanu క్రికెట్ గ్రౌండ్లో అయితే కొన్నామన్నమాట.
సో ఇంక ఈ సంవత్సరం ఇవి దొరికినాయి కదండి. అలాగే లాస్ట్ ఇయర్ కొన్నవి కూడా కొన్ని ఇవి ఏంటంటారు కారపూస కాకర పువ్వొత్తు ఇవైతే మిగిలిపోయినాయి అనమాట. సో ఇంక ఇవి సరిపోతాయి అనేసి వీటిని అయితే నేను టూ త్రీ డేస్ నుంచి ఎండలో అయితే పెడుతున్నానండి. మళ్ళీ ఆ రోజు పండగ రోజు సరిగ్గా కాలాలి కదా పిల్లలకి. సో ఇక్కడ మొత్తానికి సాదా ఇవి కాకర పువ్వొత్తులు ఉన్నాయి. తర్వాత మనకి పువ్వులు వస్తాయి కదా, దాన్ని ఏమంటారు శ్రీవారు?
అవి కాకర కొవ్వొత్తులే.
అదే సాదా దానికుండా దీన్ని ఏదో అంటారు, లైట్స్ వచ్చే కాకర పువ్వొత్తు. ఇంకా చిచ్చుబుడ్లు అయితే మాత్రం చాలా ఉన్నాయండి, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. ఇవేమంటారు భూచక్రాలు, భూచక్రాలు కూడా ఉన్నాయి. ఇంకా మతాబీలు అయితే మాత్రం చాలా ఉన్నాయండి. ఇది ఒక కట్ట ఉంది మతాబీలు. అవి కాకుండా ఇంకా విడివి కూడా చాలా మతాబీలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకి అగ్గిపెట్టెలు అంటే చాలా ఇష్టం కదండి, అగ్గిపెట్టెలు కూడా కొన్ని ఉన్నాయండి. అసలు కాకర పువ్వొత్తులు అయితే పెట్లు పెట్లే మిగిలిపోయినాయండి, చాలా కాకర పువ్వొత్తులు ఉన్నాయి. సో ఇవి సరిపోతాయండి. తాడులు, ఈ తాడులు అయితే ఒక అట్ట పెట్టుంది. సో ఇంక ఈ ప్రస్తుత ఈ సంవత్సరానికి మొత్తం కాల్పిచ్చేస్తానండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ నిలవైపోయినా ఇవి కాలవు కదా. సో ఇంక ఈ సంవత్సరం అయితే మా పిల్లలు చాలా Crackers కాల్చుకుంటారు. అంటే పిల్లల పేరు చెప్పి మేమే కాల్చాలి, మా ఆయనే కాల్చేస్తారు అన్నీ. కాసిన వారు మా పిల్లలు ఓన్లీ కాకర పువ్వొత్తులు తప్పించి ఇంక వేరే ఏమీ కాల్చలేరండి. తర్వాత ఇంకోండి ఇవి, ఇవి చాలా ఇష్టం నాకు, ఇవి మంచిగా పేలుతాయి కదా, ఇవి చాలా బాగుంటాయి. ఇవి కూడా ఉన్నాయి. పాము బిళ్ళలు నాకు చిన్నప్పటి నుంచి పాము బిళ్ళలు అంటే చాలా ఇష్టము. ఇవి ఒక పెట్టున్నాయండి. సో ఇంక ఈ సంవత్సరం ప్రమిదలు కూడా ఏమీ కొనట్లేదండి. ప్రమిదలు నా దగ్గర లాస్ట్ ఇయర్వి చాలా ఉండిపోయినాయి, ఇలా బాక్స్లో పెట్టి ఉంచాను అనమాట. ఈ ప్రమిదలను రేపు పొద్దున్న వాటర్లో పోసి సోక్ చేసి ఉంచేస్తాను. ఎల్లుండి దీపావళి రోజు చక్కగా ఇవి వాటర్లో సోక్ చేసి ఉంచితే ఆయిల్ అవి పేర్చవు కదా. సో ఈ సైజులో ఉన్నాయి, పెద్ద సైజులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇదండి ఈ సంవత్సరం మా పిల్లలకి దీపావళి Crackers అయితేనే మీకు చూపించాలి అనేసి చూపించాను. మా Shanu Manu దీపావళి అప్పుడే స్టార్ట్ చేసేసారండి. ఇప్పటికే చాలా కాల్చేసారు. నాకేం భయం వేస్తుంది దీన్ని వదిలి పక్కకి వెళ్ళడానికి, ఎందుకంటే పైన బట్టలు అవి ఉన్నాయి, వీటన్నిటిని ఎక్కడ తగలెట్టేస్తారా అని భయం. ఇంకా ఉంది అది ఎలిగిచ్చు. మతాబీ కాల్చు ఒకటి విడిగా ఉన్నాయి చూడు, ఆ మతాబీలు తెచ్చుకోండి ఒకటి, మళ్ళీ పొగ పట్టేస్తుంది ఇల్లంతా అని.
అమ్మ, ఇదైతే రోడ్డు మీద చెయ్యాలి.
రోడ్డు మీద చేయరమ్మా, ఇక్కడ చేయకదే.
ఇదిగో, ఎందుకంటే అంత పైకి వెళ్ళిపోద్ది ఇంట్లో తండ్రి.
దా తీసుకుంట్రా. ఇది ఎక్కువ కాల్స్తే పొగ పట్టేస్తుంది మతాబి, ఎక్కువ కాల్చుకుంటే పొగ పడుతుంది.
ఏంటి
ఉండు మీదకి ఎగురుతాయి.
పొల్యూషన్ వచ్చేస్తుంది. ఎలా కాలుతుందో తెలియదు.
అయ్యా ఆర్పేసావు.
చెరుకు చెరుకు డామ్.
ఇప్పుడే టాబి
దా పట్టుకో Shanu,
ఎలా కాకర పువ్వు వద్దులా అనుకున్నాను.
ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి
కాకర పువ్వు వద్దా ఉంటుంది.
అంత ఎత్తు ఎత్తకు, అక్కడ ప్లాస్టిక్ ఉంది కదా. టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయిందండి. పిల్లలిద్దరిని ఇందాక డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళి తీసుకొచ్చిన తర్వాత నుంచి ఒకటే పనులు సరిపోయినాయి. నేనైతే వంట చేసేసి బాత్రూమ్లో అవి నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము. మార్నింగ్ చేసిన కూర అయితే ఉందండి, అది సరిపోతుంది. తర్వాత నేను పప్పు వండాను. ఈ పప్పు మార్నింగ్ వేసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట.
ఈ పెన్సిల్ ఎవరు ఇచ్చారు?
సో ఈ పప్పు ఉంది, ఆవకాయ పచ్చళ్ళు, మావకాయ పచ్చడి ఇవి ఉన్నాయన్నమాట.
ఇక్కడే దొరికింది.
ఇవి వేసుకుని అయితే ఈ పూట డిన్నర్ అయితే చేసేస్తామండి. సో ఇంకా మా వారైతే కిష్కిందపురి మూవీ అయితే పెట్టారండి. ఎందులో ఉంది గారు? కిష్కిందపురి G ఫైవ్లో ఉందంటండి.
G five.
ఈరోజు ఆ మూవీ పూర్తిగా చూడండి, కొంచెం చూస్తానేమో. టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. మూవీ చూడడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే పడుకుంటున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.